సతీదేవి బ్రహ్మదేవుడు మనవడైన దక్ష ప్రజాపతి కుమార్తె. ఆమె చిన్ననాటి నుండి శివుని ఆరాధించేది. కాలక్రమేణా శివుణ్ణి ఆమె తన జీవసాక్షిగా ప్రేమించింది. శివుడు తపోవిరాగి, సంపూర్ణ శాంతి స్వరూపుడు. కాని దక్షుడు మాత్రం శివుని ఆదరణ లేకుండా చూసేవాడు. ఎందుకంటే శివుడు సమాజ నియమాలను పాటించడు. కాని అతని యోగశక్తి, త్యాగశీలత అసాధారణమైనవి. సతీదేవి తన తండ్రికి ఇష్టం లేకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుంది. ఒకరోజు దక్షుడు మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. దేవతలందరికీ ఆహ్వానాలు పంపించాడు. కాని శివుణ్ణి ఉద్దేశపూర్వకంగా పిలవలేదు. ఈ విషయం తెలుసుకున్న సతీదేవి తండ్రి యజ్ఞానికి శివుణ్ణి ఆహ్వానించకపోయినా అక్కడికి తన గణాలను తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆమె తండ్రి, ఇతర దేవతల నుంచి శివుడిపై చేసిన అవమానకరమైన మాటలు విన్నది. ఆమె హృదయం విరిగిపోయింది. ఆ క్రూరమైన యజ్ఞాగ్నిలో ఆత్మాహుతి చేసుకుంది. ఈ దారుణ వార్త విన్న శివుడు కోపంతో ఉప్పొంగిపోయాడు. తన జటల నుంచి వీరభద్రుడు అనే శక్తివంతుడిని సృష్టించాడు. వీరభద్రుడు యజ్ఞానికి వెళ్లి దక్షుని తల తొలగించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. అంతటితో కాదు, శివుడు భయంకర తాండవాన్ని ప్రారంభించాడు. ఇది సృష్టిని నాశనంగా మార్చే స్థితికి తీసుకెళ్లింది. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఇతర దేవతలు శివుని శాంతించమని వేడుకున్నారు. శివుడు శాంతించి దక్షునికి జీవం తిరిగి ఇచ్చాడు. కానీ అతని తల దొరకకపోయింది. అందుకే ఒక మేక తలను అతనికి జత చేశారు. సతీదేవి శరీరం అగ్నిలో భస్మమైన తర్వాత శివుడు ఆమె శరీరాన్ని తన భుజాలపై వేసుకుని ఉల్లాసంగా తాండవం చేస్తూ తిరిగాడు. ఈ తాండవం వల్ల సృష్టి అంతా కుదేలైంది. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేసి భూమిపై పడేశారు. ఈ ముక్కలు పడిన ప్రతి ప్రదేశం ఆ దేవి శక్తి శాశ్వతంగా స్థిరపడింది. ఇవే శక్తిపీఠాలు. మొత్తం సుమారు 51 శక్తిపీఠాలు ఉన్నాయని చెప్తారు. ఇవి భారతదేశం, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక తదితర ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రతి శక్తిపీఠంలో ఒక శాంతి రూపం మరియు భైరవుని రూపం ఉంటుంది. ఈ సంఘటన తర్వాత సతీదేవి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా పునర్జన్మ పొందింది. ఆమె శివుని కోసం ఘోర తపస్సు చేసి తిరిగి ఆయన్ని తన భర్తగా పొందింది. ఇంతే పార్వతి పరమేశ్వరుల కథ ప్రారంభమవుతుంది. అహంకారం ఎంతటి ధ్వంసానికి దారితీస్తుందో, భక్తి ఎంత త్యాగపరమైనదో తెలుసుకున్నాం. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి.